సో ఇక్కడ ఒక టాస్క్ వేసినందుకు మనకు 10,000 rupees, 9,000 rupees, 8,000 rupees, 8,000 rupees, 7,000 rupees చూసుకోవచ్చు. 7,000 రూపీస్ ఎర్నింగ్ ప్రతిరోజు 7,000, 7,000, దాంతోపాటు 7,000 ఈ విధంగా ఎర్నింగ్ చేసుకోవచ్చు. మొత్తం automatic, without doing any work. మనం ఓన్లీ ఒక 10 మినిట్ వర్క్ చేసి పెట్టాలి, తర్వాత లైఫ్ టైం మనకు ఎర్నింగ్ వస్తుంటాయి. సో జీరో వర్క్ ఉన్నట్టు ఉన్నాయి, లైఫ్ టైం ఎర్నింగ్ చేసుకోవచ్చు. ఓకే, సో ఒక సీక్రెట్ బిజినెస్ ఐడియా మీ కొరకు పట్టుకొచ్చిన, లైవ్ మొత్తం వేసి చూపెడతా, ఏ విధంగా ఎర్నింగ్ చేయాలి ఏం లేక మొత్తం చెప్తా. సో వీడియో డీటెయిల్ లోపల ముందు వీడియో కనుక నచ్చుతుంటే కింద లైక్ అని ఒక బటన్ ఉంటే వెళ్ళి వీడియోని లైక్ కొట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత మీ ఇష్టం. ఓకే, సో నడులి వెళ్దాం స్క్రీన్ మీద. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసిన మనం మన ఫస్ట్ వెబ్సైట్ లోపల ఇగో ఈ నోట్స్ ఖచ్చితంగా తయారు చేసుకోవాలి, ఎందుకంటే ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో. స్టూడెంట్ ఉన్నా, హౌస్ వైఫ్ ఉన్నా, మీ దగ్గర మీరు ఏదన్నా వర్క్ చేస్తున్నా, మీ దగ్గర కనుక ఒక రోజులో 10 నిమిషాలు వర్క్ ఉన్నా మీరు ఈ వర్క్ చేసుకోవచ్చు. ఓకే, మొబైల్ ఫోన్ ఉన్నా ఓకే, బట్ ల్యాప్టాప్ లేకపోతే పీసీ ఉంటే ఒక చరిత్ర, ఎందుకంటే ఒక ఇంకా మంచి, ఎందుకంటే ల్యాప్టాప్ ఇంత ఉంటే మీ దగ్గర కొంచెం ఈజీ టు వర్క్ అయిపోతే, లేదంటే మొబైల్ ఫోన్లో కూడా నేను చెప్పిన స్టెప్స్ని ఫాలో చేసుకున్నాను. ఓకే, ఈ విధంగా మన ఫస్ట్ పేజ్ ఓపెన్ అయిపోతే ఫస్ట్ వెబ్సైట్ పేరు వచ్చి చూసుకోవచ్చు ఇక్కడ పిక్సా బేబ్స్. సింపుల్ ఇక్కడికి వెళ్ళి మనం unlimited HD photos 4K photos download చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ మల్టిపుల్ ఫొటోస్ ఉన్నాయి. సో మీకు ఇప్పుడు డౌట్ వచ్చేది క్యా బ్రో నువ్వు ఫొటోస్ కింద సెల్ ఏమంటున్నాేమి? నో, ఇక్కడ ఎలాంటి ఫొటోస్ని సెల్ చేసే అవసరం లేదు, ఏమీ చేసే అవసరం లేదు. మనం ఇవి ఫొటోస్ని ఎక్కడ యూజ్ చేస్తాం చెప్పన్నా, ఇన్కమ్ సోర్స్ని తయారైపోతున్నాం. సోర్స్ ఇవి ఫొటోస్ని సెల్ చేస్తులేక. ఓకే, ఇక్కడ మనకు అన్లిమిటెడ్ ఫొటోస్ ఉన్నాయి. నేను ఇప్పుడు ఇక్కడ ఏదైనా ఒక ఫొటోస్ నేను సెలెక్ట్ చేస్తాను, నాకు నచ్చింది. నేను ఇప్పుడు క్యాట్ రాస్తా, పోనీ మీకు నచ్చిన ఫోటో నేను ఇప్పుడు క్యాట్ రాస్తున్నా, మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, మీరు ఏదైనా జంతువు ఫోటో, ఎవరిదైనా ఫోటో, లేదంటే మీ ఫొటోస్ని కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ 4K photos ఉన్నాయి కదా మనకు బెటర్గా అయితే. ఓకే, నేను ఇప్పుడు ఇక్కడికి ఏదో ఒక క్యాట్ని సెలెక్ట్ చేస్తా. క్యాట్ ఏ విధంగా ఉండాలంటే సింపుల్ సోలో క్యాట్ ఉండాలా, ఒకటే క్యాట్, ఇంకా కొంచెం నిలబడి ఉంటే కొంచెం బెటర్ ఉంటాయి. ఓకే, నేను ఇప్పుడు దీన్ని డౌన్లోడ్ చేసుకుంటా. ఓకే, డౌన్లోడ్ మ్యాట్ యాప్ వేస్తా, దీంట్లో సైన్ అప్ వేసుకోండి. హెచ్డి క్వాలిటీలో ఇక్కడికి వెళ్ళిన హెచ్డి క్వాలిటీలో ఇక్కడికి వెళ్ళి నేను ఫోటో వేసుకున్నా, డౌన్లోడ్. ఓకే, డౌన్లోడ్ అయిపోయింది మన ఫోటో. దాంతోపాటు ఇక్కడ 2-3 వెబ్సైట్ ఉన్నాయి. సింపుల్ ఇక్కడికి వెళ్ళి కూడా మీరు ఇదేం అన్ప్లేస్, సింపుల్ ఇక్కడికి వెళ్ళి కూడా మీరు కావాలంటే ఫొటోస్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేకపోతే సింపుల్ పిక్సెల్స్ లోపట్లకి వెళ్ళి కూడా మీరు కావాలంటే ఫ్రీ ఫొటోస్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడికి వెళ్ళి ఇప్పుడు మన ఫొటోస్ అయిపోయింది కంప్లీట్, 10% వర్క్ అయిపోయింది కంప్లీట్. ఇప్పుడు అదా మన మెయిన్ వెబ్సైట్ లోపల. మెయిన్ వెబ్సైట్ పేరు వచ్చేసి ప్రింటిఫై చూసుకోవచ్చు. ఇక్కడ ప్రింటిఫై ఉన్నాయి, ఇక్కడ my store కింద నా ఆల్రెడీ సైన్ అప్ అయ్యి ఉన్నాయి. మీకు ఇక్కడ లాగిన్ అనే పేజ్ ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లాగిన్ చేసుకోండి. సైన్ అప్ కొరకు మీకు మీ ఈమెయిల్ ఐడి అడుగుతుంది, మొబైల్ నెంబర్ అంటుంది. మొబైల్ నెంబర్ ఈమెయిల్ ఐడి మీద ఒక వెరిఫికేషన్ మెయిల్ పోతుంది, అక్కడికి వెళ్ళి వెరిఫై చేసుకోవాలా, that's it.
తర్వాత ఈ విధంగా పేజ్ ఉన్నాయి. ముందు ఇప్పుడు నేను మీకు కొన్ని శాంపుల్ నేను ప్రొడక్ట్స్ తయారు చేసి చూపెడతా. శాంపుల్ ప్రొడక్ట్స్, ఎందుకంటే ఇది మొత్తం ఫ్రీ ఉన్నట్టే ఉన్నది, మొత్తం ఫ్రీ ఉన్నది, ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఎర్నింగ్ చేసుకోవచ్చు. మొదట నేను కొన్ని శాంపుల్ ప్రొడక్ట్ తయారు చేసి చూపెడతా, తర్వాత దాంట్లో పట్ల మనం ఎర్నింగ్ ఏ విధంగా చేయాలి మొత్తం చెప్తా. నేను ఇప్పుడు కేటగిరీ మీదకి వెళ్తా. ఇక్కడ కేటగిరీ మీదకి వెళ్ళిన తర్వాత మొత్తం మన కేటగిరీ పేజ్ ఓపెన్ అయిపోతాయి. కేటగిరీస్ మీద డబల్ వెళ్తా నేను. ఇక్కడ మనకు టోటల్ కేటగిరీ షో అయిపోతాయి, మెన్, ఉమెన్, కిడ్స్, దాంతోపాటు హెల్త్ కింద మొత్తం కేటగిరీస్ ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఏ విధంగా ఎర్నింగ్ చేయాలి, ఓకే నేను లాస్ట్లో చెప్తా, నేను మీకు ఏం ప్రొడక్ట్ ఉన్నాయి ఏం లేక తర్వాత చెప్తా, ముందు అర్థం చేసుకోండి. ఇక్కడ మల్టిపుల్ పేజెస్ ఉన్నాయి. ఇప్పుడు నేను ముందు ఫోన్ కేసెస్ మీద ట్యాప్ చేస్తా. ఫోన్ కేసు ఎందుకంటే నాకు కొంచెం ఫోన్ కవర్లు నచ్చుతాయి. మీకు నచ్చిన ప్రొడక్ట్ సెలెక్ట్ చేసుకోవచ్చు, నేను చేసిందే చేసుడు కాదు, మీ ఇష్టం. నేను ఇప్పుడు ఈ ఫోన్ మీద ట్యాప్ చేస్తా, ఫోన్ ఈ ఫోన్ కేసు మీద ట్యాప్ చేస్తా. ఓకే, ట్యాప్ చేసిన తర్వాత కింద స్టార్ట్ డిజైనింగ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. మనం స్టార్ట్ డిజైన్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేయాలి. ఇక్కడికి వెళ్ళి ఎర్నింగ్ ఇంకా ఇప్పుడు ఇది ఓన్లీ 10% వర్క్ మాత్రమే, ఇంకా చాలా వర్క్ ఉన్నాయి. ఓకే, మొత్తం ఇన్ ఓన్లీ. ఓకే, ఇప్పుడు మన కేసు మన ముంగట ఓపెన్ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ కేసుని ఏదైనా డిజైన్ ఐఫోన్ 15 ఉన్నాయి, మీ ఇష్టం, మీరు ఏదైనా ఫోన్ తీసుకోవచ్చు, not iPhone, normal Android phone కూడా వేసుకోవచ్చు. మీకు ఆప్షన్ ఉంటే ఇక్కడికి వెళ్ళి సెలెక్ట్ చేసుకోవచ్చు ఫోన్ మోడల్ని. ఇక్కడ అప్లోడ్, ఏఐ ఇమేజెస్, టెక్స్ట్, దాంతోపాటు లైబ్రరీ కింద మొత్తం సెక్షన్స్ ఉంటాయి, మొత్తం చెప్తాం. ఇక్కడ ఫైబర్ కూడా ఆప్షన్ అవైలబుల్ ఉన్నాయి. నేను ఇప్పుడు అప్లోడ్ మీద వెళ్తా, my designs అనే ఆప్షన్ మీద వెళ్తా. ఇప్పుడు నేను డౌన్లోడ్ చేసిన చూసుకోవచ్చు, ఆ క్యాట్ ఫోటోని తెచ్చి ఇక్కడ పెట్టేస్తా. ఓకే రైట్, ఇప్పుడు మన క్యాట్ వచ్చేసింది. ఇప్పుడు కానీ ఇది కరెక్ట్గా సెట్ అయితే లేదు, దీన్ని ఇప్పుడు సెట్ ఏ విధంగా చేయాలి. ఇక్కడ మొత్తం దీని సెట్టింగ్స్ కింద షో అయిపోతే బ్యాక్గ్రౌండ్ కలర్ కింద ఇక్కడికి వెళ్ళి మనం చేంజ్ చేసుకోవచ్చు, బ్లాక్ వైట్ చూసుకోవచ్చు. ఇక్కడికి మనం నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు, వైట్ ఉండనిస్తాను నేను. ఇక్కడ ఇది ఒక ఆప్షన్ చూసుకోవచ్చు, మంచి తీరు ఒక ఆప్షన్ ఉంది. దీని మీద ట్యాప్ చేస్తే లేకన్నా ఫోటోది బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అయిపోతాయి. ఓకే, మనం కావాలంటే నార్మల్లీ ఇక్కడ మనకు పెన్సిల్ ఆప్షన్ కూడా వస్తుంది, మీరు కావాలంటే ఇట్లా నార్మల్ ఈ విధంగా వేసుకోవచ్చు బ్యాక్గ్రౌండ్ రిమూవ్. లేదు నాకు ఇన్స్టెంట్ కావాలంటే ఇక్కడ క్విక్ రిమూవ్ మ్యాట్ ట్యాప్ అయ్యి ఇక్కడికి వెళ్ళి క్విక్ అయిపోతాయి. ఇక్కడికి వెళ్ళి మొత్తం మన బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అయిపోయింది. అప్లై మ్యాట్ ట్యాప్ వేస్తే ఇప్పుడు ఇక్కడ మన క్యాట్ ఫోటో వచ్చేసింది. మీ ఇష్టం, ఇదే ఫోటో కాదు, నేను నా దగ్గర చాలా ఫోటోస్ ఉన్నాయి. ఇప్పుడు చూసుకోవచ్చు, ఈ ఫోటో పెడుతున్నా నేను ఇప్పుడు. ఈ ఫోటో పోనీ ఈ ఫోటో అంతా సై అనిపిస్తుంది నాకు ఇది. ఇప్పుడు ఒక వేరే పిల్లి, ఒక వేరే క్యాట్ ఫోటో డౌన్లోడ్ చేసుకున్నాను, ఎందుకంటే నాకు అది కొంచెం మంచిగా అనిపించలేదు, అది బ్యాక్లోకి వెళ్ళి చూసినంత అంతే అది గ్లో అనిపించలేదు. ఓకే, ఇప్పుడు ఈ క్యాట్ మీద వద్దాం. వచ్చేసినాం. ఇప్పుడు ఇక్కడ మన ఈ క్యాట్ ఫోటో అయిపోయింది. ఓకే, కానీ ఇప్పుడు కొంచెం ఖాళీ ఖాళీ అనిపిస్తున్నాయి ఇది. ఇక్కడ టెక్స్ట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, ఇక్కడికి వెళ్ళి మనం మన నచ్చిన టెక్స్ట్ని కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. టెక్స్ట్ అంటే మీ ఇష్టం, మీరు ఏమైనా రాసుకోవచ్చు. ఇది ఓన్లీ మనం శాంపుల్ ప్రొడక్ట్ తయారు చేస్తున్నాం, దీన్ని అమ్ముడు కాదు మనం, ఇది అమ్ముడు లేదు, ఇది ఓన్లీ శాంపుల్. శాంపుల్ ఏ విధంగా మనం తయారు చేసుకోవాలి, ఇవి మీరు శాంపుల్ ఖచ్చితంగా తయారు చేసుకోబడతాయి. మినిమం 50-60 శాంపుల్స్ మీరు తయారు చేసుకోబడతాయి, అప్పుడే ఎర్నింగ్ అయితే. ఎందుకంటే మనం ఎర్నింగ్ చేసే టైంలో ఇవి శాంపుల్స్ని బట్టి మన ఏ విధంగా మన ఎర్నింగ్ అయితే మన డిపెండ్ ఉంటాయి. కాబట్టి శాంపుల్ ఎంత మంచిగా అయితే అంత మంచి క్రియేట్ చేసుకోండి. ఓకే, నేను ఇప్పుడు ఒక టెక్స్ట్ రాస్తా, నేను ఒక స్వీటీ అని క్యాప్చర్ రాసిన, సారీ టెక్స్ట్ రాసిన. కావాలంటే ఈ టెక్స్ట్ నేను ఇక్కడికి వెళ్ళి దీన్ని కొంచెం ఇక్కడ సైడ్ చేంజ్ చేసి ఇక్కడికి వెళ్ళి నేను కావాలంటే దీన్ని సైజ్ పెంచుకోవచ్చు. ఇక్కడికి వెళ్ళి దీనికి నచ్చిన నేను ఫాంట్ యూజ్ చేసుకోవచ్చు. లేదు నాకు కలర్ నచ్చకపోతే ఇక్కడికి వెళ్ళి కలర్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, నచ్చిన కలర్. ఈ విధంగా ఇక్కడ ఎడిటింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఉన్నాయి కొన్ని. ఇప్పుడు ఇంకా మిగతా సెక్షన్స్ మీకు చెప్పేస్తా. ఎడిటింగ్ నేర్చుకోండి, చాలా ఈజీ ఉంటాయి. నేను మీకు కొన్ని శాంపుల్ చూపెడతా, బట్ నేను ఒకటి చూపెడుతున్నా మీకు ఏ విధంగా చేయాలనేది. నెక్స్ట్ ఇక్కడ ఏఐ ఇమేజ్ అని ఒకటి రాసి ఉన్నాయి. సింపుల్ మనం ఫోటోకి సంబంధించిన ప్రాంప్ట్ రాయాలా, ఆటోమేటిక్ ఇక్కడ మనకు ఇమేజ్ కూడా వచ్చేస్తాయి ఏఐ తోటి, ఫ్రీ, 100% ఫ్రీ. నేను సింపుల్ ఒక ప్రాంప్ట్ రాసిన, ఏం రాసిన క్యాట్ ఈటింగ్ అని రాసిన, ఇక్కడ ఒక క్యాట్ వచ్చేసింది. దీని మీద ట్యాప్ చేసిన అనుకో ఈ క్యాట్ మీద ఆటోమేటిక్ మనం ముంగట క్యాట్ వచ్చేస్తాయి. సింపుల్ ఇగో చూసుకోవచ్చు, మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు నేను ఇక్కడికి వెళ్ళి డౌన్లోడ్ అయ్యా అంటే మీరు ఏఐ తోటి కూడా ఇమేజ్ జనరేట్ చేసుకోవచ్చు మీరు కావాలనుకుంటే. ఓకే, సింపుల్ మళ్ళీ క్యాట్ వచ్చేసింది, మాకు నచ్చినట్టు దీన్ని చేసుకోవచ్చు. నేను ఇప్పుడు దీన్ని చేస్తా డిలీట్. ఓకే, ఇక్కడ టెక్స్ట్ కింద మొత్తం షో అయిపోయింది ఈ విధంగా. ఇప్పుడు ఈ ప్రోడక్ట్ని వేస్తానే ముందు సేవ్. ఎగ్జాంపుల్ దీనికంటే మీరు ఎడిటింగ్ దీనికంటే మంచిగా ఏ పడతాయి డార్లింగ్, ఇంత సింపుల్ గలది, దీనికంటే మంచిగా ఎడిటింగ్ ఏ పడతాయి. బట్ నేను ఒక శాంపుల్ వేసి చూపెడుతున్నా. ఓకే, శాంపుల్ మన క్రియేట్ అయిపోయింది. క్రియేట్ అయిన తర్వాత మన ప్రోడక్ట్ మన చూసుకోవచ్చు ఈ విధంగా ఉన్నాయి చూసుకోవచ్చు, రైట్. ఇప్పుడు ఫ్రంట్లో చూసుకోవచ్చు ఏ విధంగా ఉన్నాయి. ఇప్పుడు క్లోజ్లో చూస్తే ఈ విధంగా మన ఫోటో కనబడతాయి. దాంతోపాటు ఇక్కడ మనం లోవర్లోకి వెళ్ళి చూస్తే ఈ విధంగా ఉన్నాయి, ఫ్రంట్లోకి వెళ్ళి చూసుకోవచ్చు ఈ విధంగా మన డిజైన్ క్రియేట్ చేసినాం చూసుకోవచ్చు. ఇప్పుడు ఎంత ప్రిటీ అయిపోయింది, ఎడిటింగ్ చేసేటప్పుడు ఎంత బస్తర్ కనబడ్డాయి, బట్ ఇప్పుడు ఎంత ప్రిటీ అయిపోయింది. ఓకే, ఇప్పుడు అయిపోయింది మన ఆల్మోస్ట్ వర్క్ అయిపోయింది కంప్లీట్. ఇక్కడికి వెళ్ళి 50% వర్క్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు వద్దాం మనం my store మీద నేను డబల్ ఇప్పుడు my products అని ఆప్షన్ మీద ట్యాప్ చేస్తే ఇప్పుడు నేను ఒక ప్రోడక్ట్ చేసినా చూసుకోవచ్చు. క్యాట్ది ఇక్కడ వచ్చేసింది. ఆల్రెడీ నేను 2-3 వేసి చూపెట్టినా, నేను ముందు కూడా కొన్ని వేసిన. సింపుల్ ఇక్కడ వచ్చేసినాయి. ఓకే, ఇప్పుడు మన హాఫ్ వర్క్ అయిపోయింది కంప్లీట్, హాఫ్ వర్క్ మాత్రం కంప్లీట్ అయింది. ఇప్పుడు ఏం చేయాలి మనం దీన్ని ఇప్పుడు అర్నింగ్ ఎట్లా వేయాలి? అర్నింగ్ కొరకు ఇక్కడ మీవి మిగతా సెక్షన్స్ ఇడసబెట్టింది, ఇది లాస్ట్కి చెప్తే ఇక్కడ my store అని ఒక ఆప్షన్ ఉంటాయి. ఇక్కడ యాడ్ your store అని ఒకటి ఉంటాయి, యాడ్ న్యూ స్టోర్ అని. మీ దగ్గర ఏ స్టోర్ ఉన్నాయి మీరు దాన్ని యాడ్ చేసుకోవచ్చు. మీ దగ్గర స్పాటిఫైది ఉంటే స్పాటిఫైది, టిక్టాక్ ఉంటే టిక్టాక్, అమెజాన్ ఉంటే అమెజాన్, మీ దగ్గర ఏది ఉన్నాయి, ఈబైది ఉంటే ఈబై, మీ దగ్గర ఏది ఉంటుంది దాన్ని సింపుల్ మీరు యాడ్ చేసుకోవచ్చు. అనుకోని మీ దగ్గర ఏమీ లేదు, నేను మీకు ఒకటి క్రియేట్ కూడా వేసి చూపెడతా. అమెజాన్ మీద ట్యాప్ చేద్దాం. అమెజాన్ మీద ట్యాప్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటే first of all store name ఉన్నాయి, మన దగ్గర లేదు మనది కాబట్టి ఏం స్టోర్ లేదు కాబట్టి మనం I want మనం న్యూ స్టోర్ మీద ట్యాప్ చేద్దాం. కంటిన్యూ ఆప్షన్ మీద ట్యాప్ చేసిన అమెజాన్ మనం ట్యాప్ చేయాలి. సింపుల్ అమెజాన్ మీద ట్యాప్ చేసినాం, కనెక్ట్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసినాం. ట్యాప్ చేసిన తర్వాత మనం ముంగట ఈ విధంగా పే చేస్తే సింపుల్ ఇక్కడ మన అమెజాన్ది అకౌంట్ క్రియేట్ చేయాలి. ఓకే, మీరు ఎట్లా క్రియేట్ అకౌంట్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేస్తారు. ట్యాప్ చేసిన తర్వాత ఈ విధంగా పే చేస్తే నేమ్, ఈమెయిల్ అడ్రస్, పాస్వర్డ్, దాంతోపాటు అగైన్ పాస్వర్డ్ అడుగుతుంది. ఇది ఇచ్చేయాలా. ఇచ్చేసిన తర్వాత మన నంబర్ మీద ఒక ఓటీపీ కోడ్ వెళ్తుంది. ఓటీపీ కోడ్ని ఫిలప్ చేసిన తర్వాత మనం ముంగట ఈ విధంగా పే చేస్తే మీరు కావాలంటే దీన్ని స్కిప్ చేసుకోవచ్చు, ఈ పేజ్ని మళ్ళీ కూడా కంప్లీట్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. లేకపోతే మనం పాన్ నెంబర్ కింద ఇప్పుడు ఇచ్చుకోవచ్చు. లేకపోతే విడ్రో టైంలో మనకి ఎట్లా బ్యాంక్లో విడ్రో కొట్టే టైంలో ఇది అడుగుతుంది, అప్పుడు ఇచ్చుకోవచ్చు. తర్వాత మన పర్సనల్ డీటెయిల్ అడుగుతుంది, స్టోర్ నేమ్ మీకు నచ్చిన స్టోర్ నేమ్ ఇచ్చుకోవచ్చు, పిన్ కోడ్ కింద ఇచ్చుకోవచ్చు. ఓకే, ఇక్కడికి వెళ్ళి సైన్ అప్ చేసుకోండి. ఓకే, నేను ఎందుకు స్క్రీన్ షాట్ చూపెడుతున్నా అంటే ఎందుకంటే ఆల్రెడీ అకౌంట్ క్రియేట్ అయ్యి ఉంది నా ఓల్డ్ అకౌంట్ కాబట్టి మళ్ళీ మళ్ళీ అకౌంట్ క్రియేట్ అయ్యరాదు. మనం ఈ విధంగా సింపుల్ ఇక్కడ అకౌంట్ క్రియేట్ చేయాలి. అకౌంట్ క్రియేట్ చేసిన తర్వాత ఆటోమేటిక్ ఇప్పుడు మనం వెబ్సైట్కి లేక మన అకౌంట్ అయిపోయింది యాడ్, ఆటోమేటిక్ యాడ్ అయిపోతే మనం ఏం చేసే అవసరం లేదు. ఇప్పుడు వద్దాం మనం అమెజాన్ లోపల ప్రోడక్ట్ని లిస్టెడ్ ఏ విధంగా చేయాలి అంటే లిస్టెడ్ ఏ విధంగా చేయాలి, ఎందుకంటే ఇప్పుడు అకౌంట్ అయితే క్రియేట్ అయిపోయింది, బట్ అమెజాన్ లోపల ఎవరైనా సర్చ్ చేస్తే మన ప్రొడక్ట్ రాలాగా దాన్ని ఏ విధంగా చేయాలి. రైట్, ఇక్కడ అమెజాన్ ఓపెన్ అయిపోయింది చూసుకోవచ్చు, అమెజాన్ అకౌంట్ ఓపెన్ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక ర్యాండమ్ యూజర్ అనుకోండి, నేను ఒక యూజర్ అనుకోండి, నాకు అలాంటి ఒక ఫోటో కావాలి. నేను ఇప్పుడు వెళ్ళి ఇక్కడ నేను ఒక సర్చ్ చేస్తాను, అప్పుడు నాకు ఈ డాగ్ the print mugs అని మీకు క్లిక్ చేస్తే ఇక్కడ నాకు డాగ్ the print mugs ఇక్కడ వచ్చేసినాయి చూసుకోవచ్చు, మల్టిపుల్ మగ్స్ వచ్చేసినాయి. అందరికీ ఇదే విధంగా వస్తుంది. ఇప్పుడు ఎవరైనా, ఎందుకంటే ఇప్పుడు నేను వేరే వీటి మీద ట్యాప్ చేసిన అనుకుని నార్మల్ వీటి మీద ఇక్కడ ఏమున్నాయి యాడ్ క్యాష్ ఇంకా బై రెండు ఆప్షన్ మాత్రం రాసేస్తాయి. బట్ మనం ఇప్పుడు క్రియేట్ చేసినాం చూసుకోవచ్చు, క్రియేట్ చేసినందుకు ఇంకొక వన్ మోర్ మాట, అవి ఓన్లీ మనం శాంపుల్ క్రియేట్ చేసినాం, అవిటిని అమ్ములు లేక అవి ఓన్లీ శాంపుల్ పర్పస్. ఇప్పుడు మనం పబ్లిక్ని ఎట్లా పర్చేజ్ చేస్తారు ముందు పెడుతున్నాం. ఇప్పుడు నార్మల్ వచ్చేసిన తర్వాత ఇక్కడ చూసుకో, దీని మీద ట్యాప్ చేసినాం అనుకో, ఈ యొక్క డాగ్ మీద ట్యాప్ వేస్తా. ఇప్పుడు చూసుకోవచ్చు, ఎవరన్నా ఇప్పుడు మనం ఒక శాంపుల్ క్రియేట్ చేసినాంగా, ఎవరైనా మన శాంపుల్ మీద క్రియేట్ చేసిన అనుకుని ఈ విధంగా పే చేస్తాయి. వాళ్ళకి ఇక్కడ కస్టమైజ్ now అని ఒక ఆప్షన్ రాసి ఉంటాయి. కస్టమైజ్ now లోపల ఇక్కడ కొన్ని సెక్షన్స్ మాత్రం వచ్చినాయి, బట్ మనం క్రియేట్ చేసిన దాంట్లో ఎన్ని ఆప్షన్ వస్తాయి చెప్పన్నా, వాళ్ళు కావాలంటే ఫోటో చేంజ్ చేసుకోవచ్చు, వాళ్ళు కావాలంటే బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేసుకోవచ్చు, వాళ్ళు కావాలంటే టెక్స్ట్ చేంజ్ చేసుకోవచ్చు, వాళ్ళు కావాలంటే మగ్ది సైజ్ చేంజ్ చేసుకోవచ్చు. అంటే ఫొటోస్ కింద మొత్తం వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేంజ్ చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ ప్రైస్ ఏం ఎక్కువ వేరుగా అర్థమైందే, 200 300 రూపాయలు మాత్రం ప్రైస్ ఉంటాయి. బట్ వాళ్ళు నచ్చినట్టు వాళ్ళు సింపుల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. వారిది వాళ్ళు కస్టమైజ్ చేసుకున్న తర్వాత సింపుల్ ఇక్కడ యాడ్ క్యాష్ అని ఆప్షన్ వస్తే దాంతోపాటు బై అని ఆప్షన్ వచ్చేస్తాయి. ఓకే, వాళ్ళు ఎట్లా బై చేసుకుంటారు ఈ ప్రోడక్ట్ని, బై చేసిన తర్వాత ఆటోమేటిక్ అమెజాన్ వాళ్ళు ఏం చేస్తారు చెప్పనా, ఈ వెబ్సైట్ లేకన్నా మనం ఇప్పుడు ఏ వెబ్సైట్ లోపల లిస్టెడ్ చేసినాం, ప్రోడక్ట్ తయారు చేసినాం, ఈ వెబ్సైట్ వాళ్ళకి సింపుల్ వాళ్ళు సెండ్ చేస్తారు మెసేజ్. వాళ్ళు సింపుల్ వీళ్ళకి లేకన్నా కొన్ని ఐడియాస్ ఉంటాయి కదా, అంటే డిజైన్ సెండ్ చేస్తారు. డిజైన్ సెండ్ చేసిన తర్వాత అమెజాన్ వాళ్ళు వాళ్ళే ప్యాకేజింగ్ చేసి వాళ్ళే లేకన్నా కస్టమర్కి సెండ్ చేస్తారు. సెండ్ చేసిన తర్వాత మనకి ఎట్లా ప్రాఫిట్ వస్తాయి, కంపెనీ తయారు చేసింది, అమెజాన్ సెండ్ చేసింది, బట్ మన వల్ల ప్రోడక్ట్స్ మన వల్ల వచ్చినాయిగా, మనం క్రియేట్ చేసినాగా ప్రోడక్ట్ని, కాబట్టి ఎవరైనా దాన్ని సేల్ పర్చేజ్ చేస్తే మనకు అందు నుంచి 20% దాకా కమిషన్ వస్తాయి లైఫ్ టైం. ఇప్పుడు ఇక్కడ మన బెస్ట్ పాయింట్ ఏం చెప్తా, ఇప్పుడు నేను 10 ప్రొడక్ట్ తయారు చేసిన, మగ్స్, టీ షర్ట్స్, షూజు, ఇప్పుడు ఎందుకంటే అక్కడ అన్లిమిటెడ్ కేటగిరీస్ ఉన్నాయిగా, నేను 10 కేటగిరీస్ మీద 10 ప్రోడక్ట్ తయారు చేసిన నేను అనుకోండి. నేను ఇప్పుడు అమెజాన్ లోపల లిస్టెడ్ వేసుకున్నా, ఆటోమేటిక్ లిస్టెడ్ అయిపోతాయి. అయిపోయిన తర్వాత ఎవరైనా కానీ లైఫ్ టైంలో ఎవరైనా ఒక 2 ఏళ్ల తర్వాత, 3 ఏళ్ల తర్వాత, 5 ఏళ్ల తర్వాత, 10 ఏళ్ల తర్వాత వాళ్ళు ఎప్పుడన్నా పర్చేజ్ చేసుకుని, పర్చేసింగ్ ఎప్పుడు కూడా జరిగింది అనుకుని లైఫ్ మొత్తం అమెజాన్ ఎన్ని రోజులు నడుస్తే అన్ని రోజులు ఎన్ని రోజులు పర్చేసింగ్ జరుగుతుంది, మనకు అన్ని రోజులు అక్కడికి వెళ్ళి కమిషన్ వస్తాయి. కాబట్టి one time task life time earning ఇక్కడ ఉన్నట్టే ఉన్నాయి. ఇప్పుడు విడ్రో కూడా 2 వేస్ ఉన్నాయి. మనం డైరెక్ట్ అమెజాన్ నుంచి విడ్రో కొట్టచ్చు, లేకపోతే అప్లికేషన్ లోపల విడ్రో కొట్టచ్చు. అమెజాన్ ఆల్రెడీ అందరు గుర్తుని, ఇప్పుడు డైరెక్ట్ అప్లికేషన్ లోపల ఏ విధంగా విడ్రో కొట్టాలి చెప్తా. అప్లికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిపోయింది. వాలెట్ అనే సెక్షన్ ఉంటాయి, పేమెంట్స్ అనే ఆప్షన్ ఉన్నాయి, ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ మనం కావాలంటే మనం మన ఫోన్పేలో, గూగుల్ పేలో కూడా విడ్రో కొట్టచ్చు, లేకపోతే డైరెక్ట్ బ్యాంకులో కూడా విడ్రో కొట్టచ్చు. మినిమం మన దగ్గరలో లేకన్నా దగ్గర దగ్గర $100 కావాలి. $100 అంటే దగ్గర దగ్గర 7-8 వేల రూపాయలు కావాలి. అయిన తర్వాత విత్ ఇన్ లేకన్నా 1 మంత్ లోపల మీ అకౌంట్ లోపల మనీ వెళ్ళిపోతుంది. ఓకే, సింపుల్ కాన్సెప్ట్ ఉన్నాయి, సింపుల్ టాస్క్ ఉన్నాయి కాబట్టి వెళ్ళి చెయ్యుండి, 100% ఫ్రీ ఉన్నాయి. ఇగోరా ఇక్కడ మన ఎలాంటి పైసలు పోతలేవు, జీరో ఇన్వెస్ట్మెంట్ ఉన్నాయి, ఫ్రీ యాప్ ఉన్నాయి కాబట్టి ప్రొడక్ట్స్ తయారు చేసి లేకన్నా అమెజాన్లో లిస్టెడ్ చేసి పెట్టేయండి. ఏమో ఎవరన్నా పర్చేజ్ చేసిన అనుకో మనకు ప్రాఫిట్ వస్తున్నాయి కదా లైఫ్ టైంలో. ఇక్కడ ఏమైనా పోతున్నాయి, మన ఏం పోతలేవుగా. బ్యాగ్స్ మీద, బుక్స్ మీద, టీషర్ట్ మీద, ప్యాంట్స్ మీద, షూస్ మీద, మగ్స్ మీద, దాంతోపాటు కొన్ని ఫోటో ఫ్రేమ్స్ ఉంటే ఫోటో ఫ్రేమ్స్ మీద, బ్యాక్గ్రౌండ్ డిజైన్ ఉంటే బ్యాక్గ్రౌండ్ డిజైన్ మీద, ఎక్కడ గల అక్కడ దునియా వాళ్ళు ఎక్కడ డిజైన్స్ క్రియేట్ చేసి శాంపుల్ కోసం అప్లోడ్ చేస్తుంది, శాంపుల్ కొరకు అప్లోడ్ చేసేయండి. ఎన్ని గలని డిజైన్ క్రియేట్ చేసి శాంపుల్ కొరకు అప్లోడ్ చేసింది. ఎవరైనా పర్చేజ్ చేస్తే మనకు అక్కడికి వెళ్ళి ఫ్రీ కమిషన్ వస్తున్నాయిగా కాబట్టి ఖచ్చితంగా వెళ్ళి ఇక్కడికి వెళ్ళి వర్క్ ఏంటి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఎర్న్ చేస్తుంది. ఓకే, సో చాలా మంచి వే ఉన్నాయి. All links given in the description box and comment section. దాంతోపాటు టెలిగ్రామ్ లోపల ఆల్ లింక్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళి చెక్అవుట్ చేసుకోండి. సో నెక్స్ట్ టైం కలుస్తా న్యూ వీడియోతో. So bye bye.